Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం కురిచేడు పట్టణంలో సోమవారం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారతదేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడిన త్రివిధ దళాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆపరేషన్ సింధూర్ పూర్తి చేసిన సైనికులకు మద్దతుగా ఈ ర్యాలీ చేపట్టారు. బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కురంగి నాగేశ్వరరావు, టీడీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కాట్రాజు నాగరాజు, జనసేన పార్టీ నాయకులు పత్తి శ్రీరంగ, TDP party town president madam Nageswararao, Jammalamadaka Ramarao, Ravuri Krishnarao, కొత్త అయ్యప్ప శెట్టి, జవాజి సత్యనారాయణ, పట్టణ ప్రజలు పాల్గొని ర్యాలీలో జై భారత్, జై జై భారత్ అంటూ నినాదాలు చేశారు.
भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम! मातरम मातरम! वंदे मातरम! मातरम मातरम! वंदे मातरम! भारत माता की जय! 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 भारत माता की जय!